బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana 9 News కి స్వాగతం. శ్రీ మోడీ ప్రమాణ స్వీకారం సందర్భంగా భారీ కేక్ ను కట్ చేసిన బీజేపీ నాయకులు. నేడు దేశ రాజధాని న్యూఢిల్లీలో ప్రధానిగా ముచ్చటగా మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా కదిరి నియోజకవర్గం నంబుల పూలకుంట మండల కేంద్రం నందు మహారాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి మరియు జిల్లా అధ్యక్షులు శ్రీ గోరంట్ల మోహన్ శేఖర్ ఆదేశాల మేరకు భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు శ్రీ కస్సెట్టి రామ్మోహన్ కి అధ్యక్షతన మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీ కార్యవర్గ సభ్యులు శ్రీ షేక్ బాబ్జాన్ ఆధ్వర్యంలోని నిర్వహించిన భారీ కేక్ కటింగ్ కార్యక్రమంలోని మండలంలోని ఎన్డీఏ కూటమి నాయకులను ఆహ్వానించి అందరి సమక్షంలో కేక్ కటింగ్ చేసి గత 10 సంవత్సరాలలో శ్రీ నరేంద్ర మోడీ చేసిన దేశానికి చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలను నెమరు వేసుకుంటూ అలాగే ఈసారి కూడా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసి భారతదేశాన్ని మరింత అభివృద్ధి బాటలో నడిపిస్తారని, భారతదేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరుకుంటూ మోడీకి మంచి శక్తిని ప్రసాదించాలని దేవుడిని కోరుకుంటూ మరోమారు శ్రీ నరేంద్ర మోడీ హృదయపూర్వకంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసి స్వీట్లు పంచుకుని కూటమి నాయకులందరూ కూడా కలిసికట్టుగా సంబరాలు చేసుకుని ఒకరినొకరు తినిపించుకుని ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారిలో శ్రీ సత్యసాయి జిల్లా మైనారిటీ జిల్లా అధ్యక్షులు ఇంతియాజ్, జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి సమీవుల్లా, టీడీపీ మండల కన్వీనర్ చంద్రశేఖర్ నాయుడు, దండే రవి, హరి, పాలగిరి మౌలా, హనుమంత్ రెడ్డి, కదిరెడ్డి ఫయాజ్, జనసేన నాయకులు వెంకటేష్, బీజేపీ నాయకులు కేవీ రమణ, రాఘవరెడ్డి, మోహన్ రెడ్డి, నరసింహారెడ్డి, వెంకట నర్సు, రవి, చలపతి, నరేంద్ర మోడీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ సంబరాలను విజయవంతం చేసుకోవడం జరిగింది.
మాతాకి జై. అనా ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, విలేకరులకు, నా తోటి బీజేపీ, టీడీపీ, జనసేన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున శిరసు వంచి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదములన. మన నరేంద్ర మోడీ గారు మూడోసారి ముచ్చటగా ప్రధాని ప్రమాణ స్వీకారం ఈ పొద్దు సాయంకాలం ఉండడం వలన మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రతి ఒక్క ఎంపీ, ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ చేతిలో ఢిల్లీలో ప్రోగ్రాం జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్క ఊరు వాడ ప్రత్యేకంగా మనము చేసుకుంటున్న ప్రత్యేక ప్రమాణ స్వీకారాన్ని ఇప్పుడు పండగలా చేసుకుంటున్నాం కాబట్టి ఇట్లా ఎన్నో పండగలు చేసుకుంటూ మనకంటూ మన కుటుంబ సభ్యుల్లో ప్రత్యేకంగా మార్పులు రావాలని, మన జీవితాలు మారతాయని ప్రత్యేకంగా కందికుంటున్న వెంకటప్రసాద్ మన ఎన్పి కుంట మండలం నుంచే మెజార్టీ ఇచ్చినామని ఇది ఒక్కటి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలా. తర్వాత ఏ ఒక్కరిని కూడా గుర్తించుకోవాలా.
సైకో పోవాలి, సై రావాలనేది ప్రత్యేకంగా నిరూపించుకున్న పార్టీ ఏదైనా ఉందంటే ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా కార్యకర్తల్లాగా పార్టీకి పనిచేస్తాం కానీ ఎవరి కాళ్ళ కింద పని చేయమని చెప్పి ముఖాముఖిగా తెలుస్తున్నామన్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.